పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు ఇదేదో పరీక్షలాగా కనిపిస్తుంది. ఈ పరీక్షలో నువ్వు గెలిచినంత మాత్రాన నీకు ఫలితం రాకపోవచ్చు. దానికి ఉదాహరణగా నీకు నారాయణ భట్టు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం కాశ్మీర దేశంలో నారాయణ భట్టు అనే పండితుడు ఉండేవాడు. అతను అన్ని శాస్త్రాల్లోనూ ఆరితేరిన అఖండ మేధావి. అతనికి దేశమంతా తిరగాలని, వేరే పండితులతో వాదించి వారిని గెలవాలని కోరిక కలిగింది. అందుకని నారాయణ భట్టు దేశాలు తిరగడం మొదలుపెట్టి ఒక్కొక్క దేశంలోనూ పేరు పొందిన పండితులతో వాదించి వారిని ఓడించి బహుమతులు తీసుకుంటూ కొంతకాలానికి కళింగ దేశం వచ్చాడు. కళింగ దేశంలోని ఒక అగ్రహారంలో కమలామణి ఉండేది. ఆమె కూడా అన్ని శాస్త్రాలు చదువుకున్న తెలివైనది. తనతో వాదించి ఎవరైనా తనను ఓడించినట్లయితే అతన్ని పెళ్లి చేసుకుంటానని, తనతో వాదించి ఓడిపోయిన వాడు తన కాళ్లకు దన్నం పెట్టి వెళ్ళిపోవాలని ఆమె ఒక ప్రకటన చేసింది. చాలామంది పండితులైన యువకులు ఆమెతో వాదించి ఓడిపోయి ఆమె కాళ్లకు దన్నం పెట్టి వెళ్ళిపోయారు. కళింగ దేశం చేరుకోగానే నారాయణ భట్టు కమలామణి గురించి విన్నాడు. అతను ఆమె ఉండే అగ్రహారం చేరుకొని ఊరు చివర ఉండే ఒక బ్రాహ్మణుడి ఇంటికి అతిథిగా వెళ్ళాడు. నారాయణ భట్టు చెరువుకు వెళ్ళి స్నానం చేసి వచ్చి భోజనానికి కూర్చొని కమలామణి గురించి ఇంటి యజమాన్ని అడిగాడు. దానికి ఇంటి యజమాని తాను కమలామణిని చిన్నతనంలో ఎప్పుడో చూశానని, పెరిగి పెద్దయ్యాక ఆమె ఎవరికీ కనిపించటం లేదని, శాస్త్రచర్చకు వచ్చిన వారితో వాదించేటప్పుడు కూడా ఆమె తెర వెనకే ఉండి మాట్లాడుతుందని, బాగా చదువుకున్నదని చెప్పాడు. భోజనం ముగించి నారాయణ భట్టు కమలామణి ఇంటికి వెళ్ళి తాను ఆమెతో శాస్త్రచర్చకు వచ్చినట్టు కబురు చేశాడు. ఆ మాట వింటూనే కమలామణి ఒక గదిలో తెర కట్టించి దానికి ఒక పక్క తాను కూర్చొని రెండో పక్క నారాయణ భట్టు కూర్చోవడానికి ఏర్పాటు చేయించి ఆయన్ను లోపలికి పిలిపించింది. ఆయన గదిలోకి వచ్చి కూర్చున్నాక కమలామణి, నా ప్రతిజ్ఞ ఏమిటో మీకు ఇదివరకే తెలుసు కదా అని అడిగింది. మీరే చెప్పండి అన్నాడు నారాయణ భట్టు. మీరు ఓడిపోతే నా కాళ్ళకు దండం పెట్టి